హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel అనుకోని బంధం. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అలాగే మీ అందరికీ నేను ముందుగానే చెప్పానండి, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది, అందుకని ఒక్కొక్క రోజు ఎపిసోడ్ మిస్ అవ్వచ్చు అని. సో అందరూ ఈ విషయాన్ని అర్థం చేసుకుని ప్లీజ్ సపోర్ట్ అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అనీషా మేడం వచ్చి చెప్తారు, అప్పుడు షూటింగ్ స్టార్ట్ చేయండి అంటూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వియాన్. రూమ్లో ఉన్న అనీషకి ఆ మాట వినిపించడంతో, ఓ నీ అయ్యా, ఇప్పుడే హత్యా ప్రయత్నం చేసి అప్పుడే ఆత్మహత్య చేసుకో అంటూ ఆఫర్ ఇస్తావేంట్రా? ఇప్పటికిప్పుడు మోడల్ని మార్చి వేరే మోడల్ని యాడ్ చేయాలి, యాడ్కి రెడీ చేయాలి అంటే నేనే మోడల్గా మారి యాడ్ చేయాలి తప్ప వేరే మార్గమే ఉండి చావదు. దానికన్నా నిన్ను బతిమిలాడి, ఆహా కాదు కాదు, బెదిరించి లైన్లో పెట్టడమే కరెక్ట్రా, వస్తున్నా రెడీగా ఉండు అని మనసులో అనుకుంటూ కన్నీళ్లు తుడుచుకుని ఆవేశంగా పైకి లేచి వేగంగా తన వైపు దూసుకు వెళుతూ ఉంది అనీషా. నెక్స్ట్ ప్రజెంట్ చేయబోయే డిజైన్ ఎంఆర్ కంపెనీ వారు ప్రజెంట్ చేస్తున్నారు అని మైక్లో చెప్పడంతో అటుగా పరుగు తీసిన విహాన్కి అక్కడికి వెళ్ళి చూసేసరికి స్టేజ్ పై నావీ బ్లూ కలర్ డిజైనర్ డ్రెస్లో చాలా క్యూట్గా క్యాట్ వాక్ చేస్తూ జనాల అందరినీ అందరి మనసుని దోచుకుంటూ ఉన్న శశిక కనిపించింది. ఆమెను అలా చూసి ఒక్క క్షణం ఫ్రీజ్ అయిపోయాడు విహాన్. ఆ డ్రెస్లో చాలా అందంగా గార్జియస్గా ఉన్న ఆమెను చూసిన విహాన్ మాత్రమే కాదు, అక్కడ ఉన్న జడ్జెస్తో సహా అందరూ ఫిదా అయిపోయారు. కనురెప్ప కూడా వేయకుండా ఆమెనే చూస్తూ షీజ్ బ్యూటిఫుల్ అని చిన్నగా అంటూ క్లాప్స్ కొడుతూ ఉన్నాడు రోహిత్. అతని పక్కనే నిలబడి ఉన్న విహాన్కి ఆ మాట వినిపించడంతో చాలా కోపంగా అతని వైపు చూస్తూ ఉన్నాడు. కానీ అతన్ని కానీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కానీ ఏమాత్రం పట్టించుకోకుండా తన చూపు మొత్తం శశిక మీద నిలబెట్టాడు రోహిత్. అతన్ని చూసి, ఒరే దరిద్రుడా, అది నా పెళ్ళంరా, పరాయి వాళ్ళ పెళ్ళాన్ని చూస్తే కళ్ళు పోతాయిరా వెధవా, కొంచెం కళ్ళు ముయ్యరా బాబు అని మనసులో తిట్టుకుంటూ ఉన్నాడు విహాన్. ఆ తిట్లు వినిపించాయో ఏమో శశికని చూస్తూ ఉన్న రోహిత్ తన చూపులు కొంచెం మార్చి పక్కన ఉన్న విహాన్ వైపు చూసి, నిజంగా ఎక్కడ పట్టారో తెలియదు కానీ బాస్ కరెక్ట్ అయిన ఫిగర్ని పట్టారు. డిజైనర్ లాగానే కాకుండా ఇలా మోడల్గా కూడా ఉపయోగపడుతుంది అని ముందుగానే అనుకున్నట్లున్నారు కదూ వెలిగిపోతున్న మొహంతో అడిగాడు రోహిత్. ఓహో, నీకు ఇలా అర్థమైందా? అది అసలు నా జీవితంలోకి ఎలా ఎంటర్ అయ్యిందో తెలిసింది అంటే నువ్విక్కడికిక్కడే గుండాగి చస్తావు. నీకేంటి స్టేజ్ మీద తారాజువ్వలా వెలిగిపోతున్న దాన్ని చూస్తూ ఉంటే నాకే హార్ట్ అటాక్ వచ్చేటట్లుంది అని మనసులో అనుకుని వచ్చి రాని నవ్వుని అతనికి సమాధానంగా ఇచ్చాడు విహాన్. అతని మరో పక్కకు వచ్చి స్టేజ్ పై ఉన్న శశికని చూస్తూ, ఈ మాత్రానికే గుండాగిపోతుంది అంటే ఎలా? ఒక్కసారి ఇందాక నేను అన్న మాటలన్నీ మైండ్లో రివైండ్ చేసుకుని కొంచెం స్లో మోషన్లో చూస్తే నీకు మరొక నిజం కళ్ళకి కనిపిస్తుంది. అది కనిపించాక నువ్వు కళ్ళు తిరిగి పడిపోతావో లేక గుండె ఆగి పోతావో నాకు చూడాలనుంది అన్నాడు ప్రవీణ్. అతని మొహంలో కనిపిస్తున్న కాన్ఫిడెన్స్ చూసిన విహాన్కి ఏదో అనుమానం రావడంతో, వీడేంటి మరీ భయపెట్టేస్తున్నాడు, అయినా నేను పోయే అంతగా వీడు నాతో ఏం చెప్పాడు అని అనుకుంటూ అతను అన్న మాటల్ని ఒకదాని తర్వాత ఒకటి గుర్తు తెచ్చుకుంటూ ఉన్న విహాన్కి ప్రేమించిన అమ్మాయిని పక్కనే పెట్టుకుని ఆమెను గుర్తుపట్టకుండా అసహించుకుంటూ ఉన్నప్పుడే నువ్వు పిచ్చివాడివైపోయావు అన్న మాట గుర్తు రావడంతో షాకింగ్గా అతని వైపు చూశాడు విహాన్. ఆ ఎక్స్ప్రెషన్ ముందుగానే ఊహించిన ప్రవీణ్ చిన్నగా నవ్వుకుంటూ, yes, you are hundred percent correct. తనే తిను, తినే తను. తన అవతారం, భాష, అల్లరి చూసి తనకి తనకి పోలిక లేదు అని నువ్వు అనుకున్నదంతా హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అంటూ చెప్పాడు అతను. ఆ మాట విన్న విహాన్ వెంటనే తన చూపుని శశిక వైపు మళ్లించాడు. చాలా అందంగా నవ్వుతూ కళ్ళతోనే అందరినీ కవ్వించేలా ఉన్న ఆమెను చూస్తూ ఉంటే అతని మనసులో ఏదో తెలియని కొత్త వింతైన ఫీలింగ్ చిన్నగా మొదలవుతూ ఉంది. తను ప్రేమించిన అమ్మాయి తన భార్య అయింది అని తెలుస్తూ ఉండడంతో అతని ఆనందానికి హద్దులు లేవు లేవు అన్నంతగా ప్రాణం గాలిలోకి తేలిపోతూ ఉంది. బహుశా విధి, బహుశా దీనినే అంటారేమో విధి అని. Anyway, I feel very happy, she my angel అని మనసులో అనుకుంటూ ఉన్నాడు అతను. అసహనంగా తన మనసులోకి వచ్చిన నిషికని చూసిన ఇరిటేషన్ని మెల్లిగా తగ్గించుకుంటూ ఉన్నాడు వియాన్. అప్పుడే వేగంగా వచ్చిన అనీషా ఫోర్స్గా డోర్ క్లోజ్ చేసి ఆవేశంగా బోల్ట్ పెట్టి ఆక్రోశంగా అతని వైపు చూస్తూ, ఏంట్రా అన్నావు? ఒక గంటలో ఆ వంకాయ గింజ మొహం దానితో చేసుకున్న కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసి మరొక దోసకాయ గింజ మొహం దాన్ని తీసుకురావాలా? నీ కంటికి ఎలా కనిపిస్తున్నానురా నేను? అసలు నాకు తెలియక అడుగుతున్నాను, నా గురించి నువ్వేమనుకుంటున్నావో స్ట్రైట్గా చెప్పరా అంటూ అతని వైపు ఒక్కొక్క అడుగు వేస్తూ అడిగింది అనీషా. ఆమె మొహంలో కనిపిస్తున్న ఆక్రోశం చూసి కొంచెం వెనకడుగు వేసిన వియాన్, ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు ఆ భాష ఏంటి? మాట్లాడే విధానం ఏంటి? ఇక్కడ నేను నీ బాస్ని, నేను ఏది చెప్తే నువ్వు అదే చేయాలి కొంచెం తడబడుతున్న గొంతుతో అన్నాడు వియాన్. ఏంటి బాసా? అంటే ఇప్పుడు నేను నీకు వంగి దండాలు పెట్టాలా? ఏది ఇలానేనా అంటూ కొంచెం బెండ్ అయ్యి చేతులు కట్టుకుని, చెప్పండి సారు, ఈరోజు భోజనానికి కూరేట్స్ ఏమంటారు అంటూ వెటకారంగా అడిగింది అనీషా. మరీ అంత ఓవరాక్షన్ అవసరం లేదు, చెప్పిన పని చెప్ చేస్తే చాలు మొహం అంతా విగా వికారంగా పెట్టుకుని అన్నాడు వియాన్. కొడితే మొహం చింతకాయ చట్నీ అయిపోతుందేమనుకుంటున్నావు? బాస్ అంట బాసు. నువ్వు బాసు కాదురా, బద్మాష్వి. ఆవేశమే తప్ప ఆలోచన లేని బ్రెయిన్లెస్ ఫెలోవి. అసలు నిన్ను కాదురా, నీలాంటి అంట్ల వెదవకి పెట్టుకోమని పెట్టుబడిచ్చి, నిర్మించుకోవడానికి స్థలాన్నిచ్చి, వాడుకోవడానికి మాలాంటి ఎంప్లాయీస్ని ఇచ్చాడు చూడు మీ తాత, ఆ మాధవరావుని అనాలి. అసలు వాడికంటూ బ్రెయిన్ పనిచేస్తే నువ్విలా నిలువుగాడిలా పెరిగేవాడివి కాదు, దున్నపోతులా మా ప్రతి పనికి అడ్డు తగిలేవాడివి కాదు అంది అనీషా. ఆ మాటలకి అతనికి బీపీ పెరిగిపోతూ ఉండడంతో, మిస్ అనీషా, నువ్వు హద్దులు దాటి మాట్లాడుతున్నావు, నాకు కోపం వస్తే అని అతను అంటూ ఉండగా, హా వస్తే ఏం పీకుతావురా? అసలు నాకు తెలియక అడుగుతాను, నీకు కోపం వస్తే ఏం చేయగలవు? మా అయితే నన్ను చంపుతావు అంతే కదా. ఆ తర్వాత మాత్రం కూల్గా కూర్చొని కాఫీ తాగలేవు కదా. కేసులని, పోలీసులని, కోర్టులని, జైలని బ్రతికినంతకాలం తిరుగుతూ ఉండాలి. ఒకవేళ ఏ లంచమో ఇచ్చి కేసు మాఫీ చేసుకుని రాజాల కాలర్ ఎగరవేసుకుంటూ సొసైటీలో తిరిగినా కూడా హంతకుడివి అని వేలు ఎత్తి జనం చూపిస్తూ ఉంటే ఆ అవమానాలను తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుని చావాలి. ఆ తర్వాత నీ సోల్ నా దగ్గరికే రావాలి. అప్పుడైనా సరే నీ అంతు చూడకుండా వదిలిపెట్టేదే లేదు. అనీషా అంటే ఆటలు అనుకుంటున్నావా?
నాకు తిక్క రేగిందంటే ఫ్రంట్ బ్యాక్ అప్పడమైపోతుంది. మర్యాదగా మూసుకుని వచ్చిన మోడల్తో యాడ్ చేయించుకో. లేదు కాదు కుదరదు అంటే ఫిఫ్టీన్ డేస్ టైం ఇవ్వు, కుదిరితే వేరే మోడల్ని అరేంజ్ చేస్తాను. అంతే తప్ప నాకు ఆప్షన్ ఇచ్చి ఆత్మహత్య చేసుకో అంటే అంటూ అటు ఇటు చూసిన ఆమెకి వియాన్ టేబుల్ పై ఒక పెన్ కనిపించింది. ఆ పెన్ చేతిలోకి తీసుకుని అతని గొంతు మీద ఆ పెన్ పెట్టి, హత్య చేసి పడేస్తానే తప్ప ఆ ఆప్షన్ మాత్రం తీసుకోను, అర్థమైందా అంటూ బెదిరిస్తున్నట్లు అడిగింది అనీషా. ఆమె చేతిలో ఉన్నది పెన్ అయినా ఆ క్షణంలో గనుకన ప్రమాదకరమైన ఆయుధంలా కనిపించడంతో కొంచెం బెదిరిపోయిన వియాన్ ఆమె చేతిని పట్టుకుని కొంచెం తనకి దూరంగా జరిపి టేబుల్ పై ఉన్న వాటర్ గ్లాస్ తీసుకుని ఆమెకు అందిస్తూ, బ్రెయిన్ చాలా హీట్ ఎక్కిపోయినట్లుంది, కొంచెం ఈ వాటర్ తాగేసి దాన్ని కొంచెం శాంతపరిచి నువ్వు యాడ్కి అరేంజ్మెంట్స్ చేసేయి, నేను వచ్చి షూటింగ్కి పచ్చ జెండా ఊపేస్తాను. మోడల్ ఎవరైనా ప్రాబ్లం లేదు, ప్రాజెక్ట్ పర్ఫెక్ట్గా కంప్లీట్ అయితే చాలు అంటూ బెదురుతున్న గొంతుతో ఆమెను కూల్ చేసే విధంగా చెప్పాడు అతను. ఆ క్షణం అతని కళ్ళలో కనిపిస్తున్న భయం చూసిన అనిషకి ఆత్మ సంతృప్తితో కలిగిన ఆనంద ఆనందం రాగా ఆ సంతోషాన్ని మనసులోనే దాచుకుని చిరునవ్వుని పెదవుల చాటునే ఆపేస్తూ, ఫైవ్ మినిట్స్లో అంతా రెడీ చేసి పెడతాను, వచ్చి ఈరోజు ఈవినింగ్కి షూటింగ్ కంప్లీట్ చేయలేదో బలవంతంగా మెడలో తాళి కట్టి శోభనానికి ముహూర్తం పెట్టించిన భర్త, అతని దుర్మార్గం తట్టుకోలేక ఆ శోభనం గదినే శ్మశానంగా మార్చిన భార్య అని రేపొద్దున పేపర్లో హెడ్లైన్ అయిపోతావు, గుర్తుపెట్టుకో అంటూ మరొక్కసారి చిన్న వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనీషా. దాంతో గుండెల మీద చేయి వేసుకుని గట్టిగా నోటితో ఊపిరి తీసుకుని, అమ్మో ఏమో అనుకున్నాను కానీ దీనిలో ఎవరికీ కనబడని ఒక గజని ఉంది. అది అప అపరిచితుడి కన్నా చాలా ప్రమాదకరంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ గజనీని ఎప్పటికీ బయటికి రాకుండా ఉంటేనే మన ప్రాణానికి సేఫ్టీ అని మనసులో అనుకున్నాడు వియాన్. పాపం ఆ తర్వాత అతనికి అసలైన ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది అని తెలియకపోవడంతో ప్రస్తుతానికైతే షూటింగ్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కానీ ఆ తర్వాత అనీషా నిషిక చేతిలో పడి అప్పడమైపోతాడేమో చూడాలి. కొట్టేసింది బాస్, వందకి వంద మార్కులు కొట్టేసింది. ఒక డిజైనర్గానే కాదు మోడల్గా కూడా ఈమె నా మన ఈమె నా మనసులో స్థానాన్ని కొట్టేసింది. ఫిక్స్ అయిపోయాను బాస్, ఇంకా ఈమె నాకు అన్నీ అని ఈ క్షణమే ఇప్పుడే ఫిక్స్ అయిపోయాను.
ఇందాక పొగరు చూసి పొట్టిది అనుకున్నాను బాస్, కానీ చాలా గట్టిది అని నిరూపించుకుంది. I'm so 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 impress Sasikala చూస్తూ అన్నాడు రోహిత్. ఆ మాటకి అయోమయంగా కొంచెం వింతగా అతని వైపు చూస్తూ, అది నీకు అన్నీ అయితే మరి నేనే దానికి అన్నీ అని ఫిక్స్ అయిపోయినా నేనేమైపోవాలరా అని మనసులో అనుకుని, మీరేమంటున్నారో నాకేమీ అర్థం కావట్లేదు, కొంచెం క్లారిటీ మెయింటైన్ చేస్తారా ప్లీజ్ అంటూ అడిగాడు విహాన్. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది, నీ పెళ్ళానికి వాడు పై పడిపోయాడట, అది కూడా తెలియడం లేదా నీకు? చూడు చెల్లెమ్మని చూసి సొల్లు ఎలా కాచేసుకుంటున్నాడో కొంచెం గొనిగాడు, చిన్నగా గొనిగాడు ప్రవీణ్. ఆ మాటతో చంపేసేలా అతని వైపు చూసి, కాసేపు నువ్వు నోర్ముయ్ అంటూ అతనికి చిన్నగా వార్నింగ్ ఇచ్చి రోహిత్ వైపు తిరిగి, మీరు చెప్పండి బాస్ అంటూ అడిగాడు విహాన్. చిన్నగా నవ్వుతూ, క్లారిటీ మెయింటైన్ చేయడానికి ఏముంది, నా కంపెనీ నుంచి వచ్చే నెక్స్ట్ అన్ని ప్రాజెక్టులు మీకే ఇస్తున్నాను, ఈరోజే కాంట్రాక్ట్ చేసుకుందామన్నా నాకు ఓకే, బట్ వన్ కండిషన్ అన్నాడు రోహిత్. ఏంటి ఆ కండిషన్? కళ్ళు చిన్నవి చేసి అతని వైపు భయంగా చూస్తూ అడిగాడు విహాన్. ఏమీ లేదు, నేను ఇచ్చే ప్రతి కాంట్రాక్ట్కి డిజైనర్గా శశినే కావాలి, అలా అయితే లైఫ్ టైం కాంట్రాక్ట్ అయినా నాకు ఓకే అన్నాడు రోహిత్. ఆ మాటతో మొహం మాడిపోయిన బెడ్ బల్బులా మారిపోగా, అసలు అది నా లైఫ్లో ఉంటుందో లేక నేను అన్న మాటలకి లెఫ్ట్ లెగ్తో నన్ను తన్ని అమెరికా చెక్కేస్తుందో తెలియక నేను చేస్తూ ఉంటే, మధ్యలో నీ లైఫ్ టైం కాంట్రాక్ట్ ఏంట్రా బాబు, నువ్వు ఆ కాంట్రాక్ట్ ఇచ్చినా నేనేం చేసుకోవాలి, నా నెత్తిన వేసుకుని కొట్టుకోవడం తప్ప, కాసేపు కామ్గా ఉండరా నాయనా, నీకు దండం పెడతాను అని విహాన్ మనసులో అనుకుంటూ ఉండగా అక్కడికి వచ్చింది శశిక. ఆమెను చూసి ఓవర్ ఎగ్జైట్ అయిన Rohit, congratulations miss Shashi, I'm impress, ఫుల్గా మీకు పడిపోయాను తెలుసా అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను ఒక్కసారిగా హత్తుకున్నాడు. అది చూసిన విహాన్కి గుండె మండిపోవడంతో ఓరి నీ అయ్యా అని తిట్టుకుంటూ అతని భుజం పట్టుకుని వెనక్కి లాగి, హలో మిస్టర్, ఏం చేస్తున్నారు మీరు? ఇలా అందరిలో చేయడం అంత పద్ధతిగా అనిపించుకోదు, అర్థమవుతుందా మీకు అంటూ కొంచెం కోపంగా అడిగాడు విహాన్. అతని వైపు వింతగా చూస్తూ, హలో కూల్ బాస్, నేను తనని హత్తుకుంటే తనకేం ప్రాబ్లం లేదు, మీరెందుకు అంత ఓవర్ ఎగ్జైట్ అయిపోతున్నారు? అయినా తను మీ కంపెనీలో వర్క్ చేస్తున్న ఎంప్లాయ్ మాత్రమే, ఏదో మీ సొంత ప్రాపర్టీ అన్నట్లు ఫీల్ అయిపోకండి. ఏం శశి గారు, మీకు నేను నా ఆనందాన్ని ఇలా తెలియపరచడం ద్వారా మీకేమైనా అభ్యంతరం ఉందా అంటూ అడిగాడు అతను. ఉందా ఏంట్రా, అది అసలే మంచి నాటు సరుకు. నేను ముద్దు పెట్టుకుంటూనే నాకు చుక్కలు చూపించేది. అలాంటిది ఎవరో ముక్కు మొహం తెలియని వాడివి నువ్వొచ్చి హత్తుకుంటే ఊరుకుంటుందా? చెప్పు తీసుకుని కొడుతుంది అని మనసులో విహాన్ అనుకుంటూ ఉండగా ఆ ఫీలింగ్ చాలా ఆనందాన్ని ఇవ్వడంతో అదే ఆనందాన్ని మొహంలో చూపిస్తూ ఆమె అలా చేస్తూ ఉండగా చూడాలి అని ఆశపడుతూ రెప్ప కూడా వేయకుండా ఆమె వైపే చూస్తూ ఉన్నాడు విహాన్. అతని వైపు చాలా కోపంగా చూసి, లేదు రోహిత్ గారు, మనసులో ఒక ఫీలింగ్ పెట్టుకుని పైకి మరొక మాట మాట్లాడే మనుషుల కన్నా ఇలా మనసులో అనిపించింది చేసే వాళ్ళంటే నాకు చాలా ఇష్టం, గౌరవం కూడా. ఏ విషయమై ఏ విషయమైనా స్ట్రైట్గా ఉండాలి. ఎవరిని నమ్మాలి అన్నా అది మనస్ఫూర్తిగా చేయాలి. అప్పుడే ఏ రిలేషన్ అయినా స్ట్రాంగ్గా ఉంటుంది. నమ్మకం లేని మనుషులతో కలిసి బ్రతకడం అంటే నిప్పుల మీద కూర్చున్నంత కష్టంగా, మనసుకి భరించలేనంత బాధగా అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు చేసిన దానిలో నాకే తప్పు కనిపించలేదు. మీ ఆనందాన్ని మీరు తెలియచేశారు. ఏదైనా తప్పుడు ఉద్దేశంతో మీరు ఇలా చేస్తే అది తప్పు అవుతుంది, అంతే తప్ప మంచిగా సంతోషాన్ని ఎక్స్ప్రెస్ చేసే ఉద్దేశంతో ఇలా చేయడం నా దృష్టిలో ఎప్పటికీ తప్పు కాదు అంటూ సూటిగా సమాధానం చెప్పింది శశిక. ఆ మాటతో విహాన్ మనసుకి చాలా బాధగా అనిపించింది. రోహిత్ మనసు మాత్రం గాలిలో తేలిపోయింది. Thank you Shashi, thank you so much అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు రోహిత్. అది చూసిన విహాన్కి మరింత మండిపోయింది. ఇప్పటి వరకు శశి గారు, ఇప్పుడేమో శశి. ఊరుకుంటే ఉంటే వీడు బాగా రెచ్చిపోతున్నాడు. వెంటనే వీడికి మా పెళ్లి విషయం తెలియజేసి తను మిస్ కాదు మిస్సెస్ విహాన్ అని తెలిసేలా చెయ్యాలి అని అనుకుంటూ, అదే శశిక అంటూ శశిక దగ్గరికి వెళ్ళి చనువుగా ఆమె భుజం మీద చెయ్యి వేయబోయిన విహాన్కి కొంచెం దూరం జరిగి, మీకు ఇచ్చిన మాట ప్రకారం కాంపిటీషన్లో డిజైన్ ప్రజెంట్ చే ప్రజెంట్ చేశాను. ఇంకెక్కడితో నా డ్యూటీ కంప్లీట్ అయిపోయింది సార్, నేను వెళ్తున్నా, గుడ్ బై అని చెప్పి అక్కడి నుంచి రెండు అడుగులు ముందుకు వేసింది శశిక. దాంతో కంగారు పడి, అదేంటి రిజల్ట్ ఏంటో తెలుసుకోకుండా అలా వెళ్ళిపోతే ఎలా అయోమయంగా అడిగాడు విహాన్. వెళ్తే వెళ్ళేది కాస్త ఆగి వెనక్కి తిరిగి అతని వైపు చూస్తూ, కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం వరకు మాత్రమే నా డ్యూటీ. ఆ తర్వాత రిజల్ట్ ఏమైనా సరే దానితో నాకు సంబంధం లేదు. నాకు తెలిసి నా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ నేను ఇచ్చాను. అది నచ్చితే వాళ్ళు విన్నర్గా నన్ను అనౌన్స్ చేస్తారు, లేదు అంటే లేదు. దానికోసం ఇక్కడ ఉండాలి, ఉన్నంతసేపు మీ మొహం చూస్తూ ఉండాలి అంటే అది నా వల్ల కాదు. ఎందుకంటే I hate you, I hate you forever. ఈ ప్రపంచంలో నేను ద్వేషించే మనిషి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం నువ్వు మాత్రమే. నీ మొహం ఎప్పటికీ చూడకూడదు అనుకుంటున్నాను. దయచేసి నాకు దూరంగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది శశిక. తనకి I love you చెప్పి ఒక్కరోజు గడవక ముందే I hate you చెప్పి వెళ్ళిపోతూ ఉన్న శశిక వైపు అలా చూస్తూ ఉన్నాడు విహాన్. అతని మనసంతా చాలా బాధతో నిండిపోయింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే స్టోరీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. పదిహేడో తారీఖు వరకు కూడా స్టోరీ కొంచెం బ్రేక్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేను. నేను పక్కాగా మీకు స్టోరీ ఇవ్వడం కోసం ప్రయత్నిస్తూనే ఉన్నాను. పనులు చేసుకుంటూ స్టోరీ రాసుకుంటూ మీకు రికార్డ్ చేసి పెట్టడం కోసం చాలా కష్టపడుతున్నాను. నా కష్టాన్ని మీరు గుర్తించి సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. ఇంకా రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye friends, have a nice day.